మూగ జీవులకు మండు వేసవిలో ఆహారముగా తిండి గింజలు మరియు ఒక పాత్రలో కొద్దిగా నీరు పోసి జీవ వైవిధ్యం కాపాడాలని శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా పిలుపునిచ్చారు.
గురువారం ఉదయం కాకినాడ బోట్ క్లబ్ వద్ద గల కవిశేఖర డాక్టర్ ఉమర్ అలీషా స్వామివారి విగ్రహ ప్రాంగణంలో Umar Alisha rural development trust Kakinada శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పక్షుల చలివేంద్రం, మజ్జిగ చలివేంద్రం మరియు పశువుల చలివేంద్రంలను పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాకినాడలో ఉన్న శ్రీరామకృష్ణ అద్వైత ఆశ్రమం వేదాంత ఆచార్య శ్రీ స్వామి కృష్ణానంద, Bhavarlal Jain, Shri Ramesh Jain, Ambalal Jain, R T D R T O Ramachandrarao, Turaga Suryarao, state minority cell vice chairman M D Zaharuddin Jilani, Umar Alisha public school correspondent Shri Hussain Shah ముఖ్య అతిథులుగా పాల్గొని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అమృత హస్తములతో మజ్జిగ స్వీకరించారు. Bhavarlal Jain, Shri Vijay Jain, M S N charities R T D principal Kasina Venkateswararao విశిష్ట దాతలుగా వ్యవహరించారు. పక్షుల చలివేంద్రం నిర్వాహకులు పేరూరి సన్యాసిరావు, శ్రీమతి అన్నపూర్ణ దంపతులు, మజ్జిగ చలివేంద్రం నిర్వాహకులు కొజ్జవరపు వీరభద్రరావు, శ్రీమతి అమ్మాజీ దంపతులు, పశువుల చలివేంద్రం నిర్వాహకులు మరిసే నాగేశ్వరరావు మరియు కాకినాడ ఆశ్రమ శాఖ కన్వీనర్ కాకినాడ లక్ష్మి పాల్గొన్నారు. యువ వాలంటీర్స్ మండా మోహన్ కృష్ణ, మండా ఉమా మహేశ్వరి, మహేంద్రవర్మ, భార్గవ్, సునీత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు, పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామివారు మాట్లాడుతూ వేసవిలో క్రమం తప్పకుండా మజ్జిగ స్వీకరించుట ద్వారా శరీర ఉష్ణోగ్రత నియంత్రణలో ఉండి ఆరోగ్యం కాపాడుకోవచ్చునని అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నూట నాలుగు ఆశ్రమ శాఖల ద్వారా తొమ్మిది లక్షల మంది సభ్యులు మంచినీరు, మజ్జిగ, పక్షుల, పశువుల చలివేంద్రములు నిర్వహిస్తున్నారని అన్నారు. అనంతరం స్వామి కృష్ణానంద మాట్లాడుతూ డాక్టర్ ఉమర్ అలీషా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు మహోన్నతమైనవని శ్లాఘిస్తూ మానవ కళ్యాణం కొరకే కాకుండా జీవరాశి మనుగడ కోసం ప్రయత్నిస్తున్న మీ కార్యకర్తలకు కూడా భగవంతుడు ఆశీస్సులు లభిస్తాయని అన్నారు.
సరిపోద్ది.
బాబ్జీ గారు పక్క రావాలి.
దేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని వేదం చెప్పింది. వివేకానందుల వారు దాన్ని ఈ కాలానికి కొత్త నాలుగు పదాలు చేశారు. ఏంటవి? మూర్ఖ దేవో భవ.
దరిద్ర దేవో భవ, రోగి దేవో భవ, మానవ దేవో భవ. సకల ప్రాణులలోనూ ఆవశ్యకతని అనుసరించి ఎవరికైతే అజ్ఞానం ఉందో వాళ్ళకి జ్ఞానాన్ని బోధించండి. ఎవరికైతే రోగులుగా ఉన్నారో వారు మనమే ఇంకొక రూపంలో ఉన్నాం, వారికి వైద్య సేవలు అందించండి. ఎవరికైతే అవసరాలు ఉన్నాయో అవసరాలు తీర్చడం ద్వారా మనము ప్రాణికోటిని ఈశ్వరుడుగా భావన చేస్తూ, work is worship, to serve is our right, sharing and caring is the law of life. వేదంలో ఒకటే చెప్పింది, sharing and caring of life is the law of life. మన సా సాటి ప్రాణులందరిలోనూ, జీవులందరిలోనూ కాదు కాదు.
డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా మజ్జిగ చలివేంద్రం మరియు పక్షుల చలివేంద్రం మరియు పశువుల చలివేంద్రాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి భవర్లాల్ జైన్ గారు, కృష్ణానంద్ గారు, స్వామి కృష్ణానంద్ గారు, మరి మన జైన్ ప్రెసిడెంట్ గారు రమేష్ గారు, జిలానీ గారు, రమేష్ సంఘవి గారు, మరి సూర్యారావు గారు, సలాం చౌదరి గారు, షానవాజ్ గారు, ఈ విధంగా మా అంతా కలిసి ఈ రోజున ఈ కార్యక్రమం ద్వారా సందేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ వేసవికాలంలో మూడు నుంచి ఐదు లీటర్లు మూడు నుంచి ఐదు లీటర్లు నీరు ప్రతిరోజు తాగవలసి ఉంటుంది. ఎందువల్ల అన్నప్పుడు వేసవి తాపానికి మన శరీరంలో ఉండేటువంటి నీటి శాతం తగ్గిపోతూ ఉంటుంది. తద్వారా వడదెబ్బ ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఆ వడదెబ్బ నివారించడానికి ప్రతి ఒక్కరూ మూడు నుంచి ఐదు లీటర్లు నీరు తాగగలిగినట్లయితే మనకి శారీరక ఆరోగ్యం ఏర్పడుతుంది. మన మానసికంగా మానసికంగా కూడా ఉల్లాసంగా ఉండే అవకాశం ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ వేసవి కాలంలో ఈ విధమైనటువంటి జాగ్రత్త తీసుకోవాలి. మరియు మన దాహార్తుల్ని తీర్చడానికి ప్రతి ఒక్కరూ వారి వారి వీధులు ముందు చలివేంద్రాలు ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా పక్షులకు కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయాలి. అవి అవి కూడా మూగజీవులు, అవి భాష రావు, అందువల్ల అవి చెప్పలేవు. కనుక మనం వాటి గురించి ప్రత్యేకించి ఒక ట్రేలో మనం నీళ్లు మన ఇంటి ముందు పెట్టినట్లయితే పక్షులు వారికి కావలసిన సమయంలో వచ్చి తాగి వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా చిరుధాన్యాలు కూడా మనం పెట్టినట్లయితే పక్షులు ఆ చలి ఆ చిరుధాన్యాలు తిని నీరుని తాగి ఆనందంగా సంతోషంగా అవి భగవంతుణ్ణి ప్రార్థించి మనం వారి ద్వారా ఆశీస్సులు పొందేటువంటి పక్షుల ద్వారా ఆశీస్సులు, భగవంతుని యొక్క ఆశీస్సులు పొందే అవకాశం ఉంది.
కనుక భగవంతుడికి యొక్క భగవంతుడికి మనం సేవ చేసుకోవడం అంటే తోటి మానవుడికి సేవ చేయటమే. తోటి మానవుడికి సేవ చేయడం ద్వారా భగవంతుడికి సేవ చేసినట్లు అవుతుంది. అందుచేతే మానవ సేవే మాధవ సేవ అని చెప్పబడేటువంటి ఆర్యోక్తిని మన దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఈ యొక్క సేవా దృక్పథంతో సమాజంలో మనుగడ సాగించగలిగినట్లయితే మనందరి జీవనాల్లో కూడా భగవంతుని యొక్క ఆశీస్సులు మనందరికీ ఏర్పడతాయి. ఇంకా ఈ యొక్క పక్షుల చలివేంద్రాలు, పశువులకు చలివేంద్రాలు, మనుషులకు చలివేంద్రాలు ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే ఈ సృష్టిలో ఉండేటువంటి జీవరాశికి మనం సేవ చేసినట్లు అవుతుంది. జీవరాశికి సేవ చేయటం అంటే భగవంతునికి సేవ చేయటం. కనుక ఈ యొక్క మహోన్నతమైనటువంటి అవకాశాన్ని వేసవికాలంలో మనం ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ విధంగా మన సమాజంలో శాంతి, సంతోషం, ఆరోగ్యం, ఆహ్లాదం, ఆనందంగా మనందరం జీవించాలి. భగవంతుడు ప్రసాదించినటువంటి జన్మను మనం సార్థక్యం చేసుకోవాల్సిందిగా నా యొక్క మనవి. సర్వే జనా సుఖినో.